తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి ఛత్తీస్గఢ్ నుంచి పవర్ కొనడం తెలంగాణ రాష్ట్రానికి, తర్వాత యాదాద్రి పవర్ ప్లాంట్, తర్వాత భద్రాద్రి పవర్ ప్లాంట్, వీటన్నిటికి సంబంధించి కూడా ఇష్టం వచ్చినట్టు చేసేసిర్రు అని చెప్పి ఓ కమిటీని వేసారు. ఓ కమిటీని విచారణ చేయాలని చెప్పి కమిషన్ ఆదేశిస్తే ఆ కమిషన్ని రద్దు చేయాలంటూ కూడా విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ ఎలా పెడతాడు? ఈ కేసీఆర్ని విచారణకు రావాలా, నోటీసులు పంపించాలని చెప్పి ప్రభుత్వం ప్రెజర్ తీసుకొచ్చినట్టుంది ఆయన్ని. ప్రెజర్ తీసుకొచ్చినట్టయితే ఇక నరసింహారెడ్డి గారిని కమిషన్ వేసి కేసీఆర్ని విచారణకు రమ్మంటాం, ఆ తర్వాత నేను విచారణకు రానని చెప్పి కేసీఆర్ చెప్పటం, మళ్ళీ ఈయన లెటర్లు పంపడం, ఇవన్నీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎట్లా ఏకంగానే ఆయన ఇది చేస్తా ఉన్నాడు, ఏకంగానే ఆ ప్రభుత్వానికి అనుకూలంగానే ఆయన నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ప్రెస్ మీట్ నిర్వహించి, ఆల్రెడీ విచారణలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్ నిర్వహించి ఎట్లా ఈ విషయాలన్నీ బయట పెడతాడు ఇష్టానుసారంగా అని చెప్పేసి సుప్రీంకోర్టుకు పోయింది కేసీఆర్. కేసీఆర్ సుప్రీంకోర్టుకు పోతే ఈరోజు వాదనలన్నీ విన్నది. ఈరోజు మంగళవారం వాదనలు మొత్తం కూడా విన్నటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం సిజేఐ ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చారు. ఎట్లా విచారణలో ఉండగా ఎట్లా తీర్పిస్తారు మీరు, ఎలా తీర్పిస్తారని చెప్పి అక్కడ న్యాయస్థానం ఎదుట మాట్లాడి ఈరోజు మాత్రానికి పూర్తిగా ఆయన కమిషన్ నుంచి తొలగించింది. కమిషన్ నుంచి తొలగించి మళ్ళొక వారం రోజులలో కొత్త ఆయన నిర్మించుకోండి, కొత్త ఆయన నియమించుకొని విచారణ చేపట్టండి, కానీ మీరు ఏకపక్షంగా పోవడానికి మాత్రానికి లేదు, ఇప్పటికిప్పుడే ఆయన్ని తీసేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు అంటే వెంటనే లంచ్ తర్వాత ఆయన బీక్ పడేసి, లంచ్ తర్వాత ఆయన బీక్ పడేసి కేసీఆర్ మాత్రానికి దీంట్లో కొద్దిగా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టుని ఆశ్రయించిన కేసీఆర్కి ఇక్కడ కొద్దిగా గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. అక్కడ తీసేసి మాత్రానికి ఇప్పుడు వెంటనే ఈయన లేఖ రాసేసిండు, నేను తప్పుకుంటానని చెప్పి లేఖ రాసిండు, కొత్త ఆయన కూడా వారం రోజులు నియమించాలని చెప్పి ధర్మాసనం పేర్కొన్నది. అందుకే ఇగో ఈ కమిషన్ల తర్వాత వీళ్ళంతా కూడా ఏకపక్షంగా పోతే ఇట్లాంటి తీర్పులే వస్తాయి, ఏకపక్షంగా పోతే ఇట్లాంటి తీర్పులే వస్తాయి. కాబట్టి న్యూట్రల్గా పోండి, నిజంగా తప్పు జరిగిందా, తప్పు జరిగితే ఏడ జరిగింది, ఎందుకు జరిగింది అని చెప్పే ప్రయత్నాలు చేయాలి. కానీ ఇక మేము ప్రెస్ మీట్లు పెడతాం, మాకు ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామంటే మాత్రం నీకు కుదరదు. న్యాయస్థానాలు కోర్టులు ఉన్నాయి, న్యాయస్థానాలు కోర్టులు ఇవన్నీ చూస్తూ ఊరుకో. కాబట్టి సరే ఏదేమైనా కానీ ఇక ఈ విద్యుత్ కొనుగోలుకు సంబంధించినటువంటి విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ని ఆ నరసింహారెడ్డిని మాత్రానికి ఎట్లా ప్రెస్ మీట్ పెడతామని చెప్పి ధర్మాసనం సీరియస్ అయ్యి ఇగో ఈ విచారణ నుంచి ఆయన్ని తొలగించినట్టు కూడా ఒక వార్త మనకు కనబడతా ఉన్నది.